ప్రభువునందు ప్రియులరా, ఈ సమయంలో మనము కడవరి కాలంలో ఉన్నాం. ప్రభువు ప్రత్యక్షం కాబోయేటటువంటి దినాలలో ఉన్నాం. అందుకు సంబంధించినటువంటి ఓ ఆశ్చర్యకరమైనటువంటి ప్రవచనాన్ని ఈ సమయంలో మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడుతున్నాను. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము చూసినప్పుడు, యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్తుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి. అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. అప్పుడు వెంటనే వారు యేసుక్రీస్తు వారిని ఒలివ కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు ఏకాంతంగా ఆయన యొద్దకు వచ్చి, ఎప్పుడు జరుగును నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి సూచనలేవి మాతో చెప్పమని యేసుక్రీస్తు వారిని అడుగుతారు. అంటే సొలొమోను మహారాజు నిర్మించినటువంటి ఆ దేవాలయము పూర్తిగా నిర్మూలన చేయబడినప్పుడు యేసు ప్రభు వారు వస్తారనేటటువంటిది కన్ఫార్మ్గా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అయితే చాలామంది బోధకులు ఏమనుకుంటున్నారు అంటే, టైటస్ వలన క్రీస్తు శకము డెబ్బైవ సంవత్సరం ప్రాంతంలోనే ఈ ప్రవచనం నెరవేరిపోయింది అని చెప్పేసి అందరూ బోధిస్తున్నారు, ప్రకటిస్తున్నారు. మనం కామెంటరీలలో కూడా ఈ విషయాలను చూస్తున్నాం. అయితే వాస్తవానికి ప్రియులారా, మనం జాగ్రత్తగా ఈ ప్రవచనాన్ని పరిశీలించినట్లయితే ఇది ఇంకా నెరవేరలేదు. ఇప్పుడు మన కళ్ళ ముందు ఇది నెరవేరబోతున్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ యేసుప్రభు వారు అన్న మాట ఏంటంటే, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. రాతి మీద రాయి ఒకటైనను నిలిచి ఉండకూడదన్నమాట. మరి డెబ్బైవ సంవత్సరంలో ఈ సంఘటన పూర్తిగా జరగలేదు ప్రియులారా. ఈ సంఘటన జరగలేదు. దేవాలయం పడగోయబడింది అనుకోండి, కానీ ఇంకా కొంత భాగం ఒక గోడ అక్కడ ఉన్నది కదండి, వెస్టర్న్ వాల్ అని. అంటే అర్థం ఏంటంటే, రాతి మీద రాయి ఒకటి ఆల్రెడీ ఉందన్నమాట. ఒకటే కాదు, బోలెడన్ని రాళ్ళు ఉన్నాయి, ఒక ఏకంగా ఒక పెద్ద గోడనే ఉందన్నమాట. కాబట్టి ఈ ప్రవచనం అప్పుడు నెరవేరలేదు, ఇప్పుడు నెరవేరబోతుందన్నమాట. మనం బైబిల్ జాగ్రత్తగా గమనించినట్లయితే, ప్రభువు చెప్పినటువంటి మాటలను మనం పరిశీలించినట్లయితే, ఆయన మాటలలో ఒక పుల్లైనను ఒక సున్నైనను తప్పిపోకూడదని అంటాడు. భూమి ఆకాశములైనా గతించిపోవచ్చునేమో కానీ ఆయన మాటలు ఏమాత్రము గతింపవని అంటాడు. కాబట్టి మాటల్లో ఉన్నటువంటి స్పష్టతను మనం గ్రహించాలి. రాతి మీద రాయి ఒక్కటైనను నిలిచి ఉండకూడదు. రెండు, ఒకదాని మీద ఒక రాయి నిలబడకూడదు అన్నమాట. ఏకంగా పెద్ద గోడే అక్కడ ఉందంటే ఈ ప్రవచనం అప్పుడు నెరవేరలేదు ప్రియులారా. ఇప్పుడు మన కాలంలో నెరవేరబోతుంది. అది ఎలాగంటే, ఇప్పుడు థర్డ్ టెంపుల్, మూడవ మందిర నిర్మాణ పనులు ఇప్పుడు కొనసాగుతున్నాయి. ఏ క్షణంలోనైనా ఆ పని మరి ప్రారంభించవచ్చు.
మరి ఆ మూడవ నిర్మాణం నిర్మించబడాలంటే, మూడవ మందిర నిర్మాణం చేపట్టాలంటే అక్కడ ఉన్నటువంటి ఆ గ్రౌండ్ను లేక ఆ పునాదులు తీయడానికి ఆ గోడను కూడా పూర్తిగా తీసివేయడం అనేటటువంటిది జరుగుతుందని నేను అభిప్రాయపడుతున్నాను. కాబట్టి మీరు అంటే అదే స్థలంలో మందిరం నిర్మాణం అనేటటువంటి జరిగితే ఖచ్చితంగా మరి ఆ గోడను తీసివేయడం అనేటటువంటిది జరుగుతుంది. అప్పుడు రాతి మీద రాయి ఒకటి కూడా ఉండకుండా తీసివేయబడుతుంది, పడద్రోయబడుతుంది అనేటటువంటి మాట అప్పుడు నెరవేరుతుంది. అంటే మన కాలంలో ఇది జరుగుతున్నప్పుడు మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వస్తున్నారు, ఇంకా ఎంతో టైం లేదు ప్రియులారా, మన కాలంలోనే ఆయన వస్తూ ఉన్నట్లుగా మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే శిష్యులు ఆ విషయాన్ని చాలా క్లియర్గా చెప్తున్నారన్నమాట. ఈ సంఘటన జరగాలంటే అది ఆయన రాకడకు సంబంధించినటువంటి సందర్భం అని చెప్పేసి శిష్యులు స్పష్టంగా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారన్నమాట. కాబట్టి ప్రియులారా, మనమంతా ప్రభువు రాకడ కొరకై సిద్ధపడదాం. మన విశ్వాసం గలవారమై ఉన్నామో లేదో మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రామాణికమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారమై ఉండాలి. ఆ ప్రామాణికతకు సంబంధించినటువంటి మరికొన్ని అద్భుతమైనటువంటి సంగతులు నెక్స్ట్ వీడియోలో మనము మాట్లాడుకుంటాం. అవి ఏంటంటే, ఇప్పటి వరకు ఎవరు కూడా ఆ విషయాలను స్పష్టంగా గ్రహించలేనటువంటి పరిస్థితి, నాశనకరమైనటువంటి ఏ వస్తువు, దాని గురించి రకరకాలైనటువంటి అభిప్రాయాలు. అలాగే మరి ఇద్దరిద్దరు ఉన్నటువంటి స్థలంలో ఒకరు విడిచిపెట్టబడము, ఒకరు కొనిపోబడటము, అలాగే పొలములో ఉన్నటువంటి వారు ఇంటికి రాకూడదు, రాకుండా ఏదైనా తీసుకుని వెళ్ళడానికి ఇంటికి రాకూడదని, పై గదిలో ఉన్నటువంటి వారు కింది గదిలోనికి రాకూడదని, ఇలాగా మరి విశ్రాంతి దినమున ఆ శోధన కాలం జరగకూడదని, ప్రభువు రాకడకు ముందు వచ్చేటటువంటి ఆ మహాశ్రమలు జరగకుండా ఉండాలని మనం ఇష్టపడాలని, చలికాలం ఎందైనను ఆ సంఘటన జరగకుండా ఉండాలని మనం ప్రార్థన చేయాలని యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. అసలు వీటిలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి, వీటిని ఎలాగ మనం అర్థం చేసుకోవాలి? కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనము స్పష్టంగా గ్రహించి ప్రభు ప్రత్యక్షత కొరకై సిద్ధంగా ఉండాలని ఈ సమయంలో మరి ఈ చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును కాక. ఆమేన్.